కరివేప చెట్టు మా ఇంటిలోనే ఉన్నది. కరివేపాకు ఎలా ఉందో చూస్తూ ఉండండి. కూరల్లో వాడుకోవడానికి గుమగుమలాడే కరివేపాకు చెట్టు. కరివేపాకు లేకుండా ఏ కూరను వండుకోలేము. ఎందుకంటే ఇది వాసనతో వస్తుంది. ఇందులో విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. ఖనిజాలు, లవణాలు, అనేక రకాల విటమిన్లు ఉంటాయి. కాబట్టి ఇది అందరూ ప్రతి ఒక్క వంటకంలో వాడుతాము. కరివేపాకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది తినడం వల్ల ఖనిజ లవణాలు, అన్ని రకాల పదార్థాలు ఉంటాయి. కరివేపాకు చెట్టు ఎలా ఉందో చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరెందరికో చేరవేయండి. చూస్తున్నారు కదా, ఆకు ఎలా ఉంది, ఆకు చూస్తూ ఇగురు ఎలా ఉంది, ఆకు ఇగురు ఎలా ఉంది, దాని తర్వాత ఎలా ఉంది, దాని తర్వాత ఎలా ముదురుగా ఉన్న ఆకు ఎలా ఉంటుంది. ప్రోటీన్స్, విటమిన్స్, రకరకాల పిండి పదార్థాలతో సహా ఇందులో లభిస్తాయి. వేప కరివేప డిఫరెంట్గా ఉంటాయి. వేప ఆకు వేరే విధంగా ఉంటుంది, కరివేపాకు వేరే విధంగా ఉంటుంది. ఈ రెండు AKULA డిఫరెంటు, రెండు రెండు రకాల పనులు వేరువేరుగా ఉంటాయి. కరివేప ఆకు వేరు, కరివే వేపాకు వేరు. వంటలు వండేటప్పుడు కరివేపాకు అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు, పోపులో వేసి చూడు, నా వాసన చూడు అంటది. ఏదైనా పిండి వంటకము కానీ కర్రీకి సంబంధించిన కర్రీస్ కానీ వండినప్పుడు కరివేపాకును ఖచ్చితంగా వేస్తాము. కరివేపాకు లేకపోతే మనకు బుక్క కూడా లోపలికి పోయే అవకాశం ఉండదు. కరివేపాకు చాలా అద్భుతంగా వాసనతో సహా గుమగుమలాడుతూ ఉంటుంది కాబట్టి తినడానికి మనము ఎంతో ఇష్టపడతాము. కరివేపాకు చాలా మహిమగల ఆకు, అందరికీ ఉపయోగకరమైన ఆకు. ఈ ఆకు లేకపోతే మనకు కూర టేస్ట్గా కూడా రాదు. టేస్ట్ ఉండాలంటే కరివేపాకు కావాలి. కరివేపాకు లేకపోతే మనకు ఇష్టంగా ఉండదు. కరివేపాకు ప్రతి దానిలో వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. పిండి వంటలు చేయునప్పుడు సకినాల గ్యారలలో వేస్తాము. పప్పు వడలు వేసినప్పుడు ఈ కరివేపాకును ఖచ్చితంగా వేస్తాము. వంట సామానులకు సంబంధించినది కరివేపాకు. ఇంటి ఇంటి ప్రతి ఇంటిలో ఉంటుంది ఈ కరివేపాకు. కరివేపాకు చెట్టు లేని వారు మార్కెట్ నుంచి తెచ్చుకోవడము, పోపుల్లో వాడడము, వంట వంటలు వండేటప్పుడు వీటిని ఖచ్చితంగా వాడుకుంటారు.
కరివేపాకు చూస్తున్నారు కదా చెట్టు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరెందరికో చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. స్క్రీన్పై ఉన్న నంబర్కు ఫోన్ చేసి ఏమన్నా సందేహాలు సలహాలు ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. మీ సమస్యకు నేను పరిష్కారం చెప్తాను. ఆకులు ఆకైన కరివేపాకు, పప్పులో కరివేపాకు, వంట కూరల్లో కరివేపాకు ఖచ్చితంగా వాడుకుంటాము. కరివేపాకు యొక్క విశిష్టత గురించి మరెన్నో తెలుసుకోవడానికి మనము ముందుకు వెళుతుంటాము. అందుకే కరివేపాకు శ్రేష్టమైన కరివేపాకు కాబట్టి మనము ఇందులో అన్ని విటమిన్లు ఉంటాయి కాబట్టి కరివేపాకును ఖచ్చితంగా వాడుకొని అందరము మంచిగా ఉండాలి. కాబట్టి కరివేపాకును ఖచ్చితంగా వాడుకుందాము. కరివేపాకు గురించి ఇంకా చెప్పాల్సిన ఎన్నో ఉంటాయి. కరివేపాకు పొడిగాను వాడుకోవచ్చు. దీనిని నీడలోనే ఆరబెట్టి పొడి తయారు చేసి మనకు కరివేపాకు దొరకని సమయంలో ఆ పొడిని కూడా వాడుకోవచ్చు. అలా వాడుకోవడం వల్ల కరివేపాకు రుచి వస్తూ ఉంటుంది, విటమిన్లు సమృద్ధిగా లభిస్తుంటాయి. సీజన్గా ఉండకుండా ఇది ఎప్పుడూ పూస్తూనే ఉంటుంది, కాయలు కాస్తూనే ఉంటుంది, ఇగురు వస్తూనే ఉంటుంది. దీనికి మండలు విరిచి పారేసిన కొద్దీ ఇగుర్లు వస్తూ ఉంటాయి. కొత్త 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 ఇగుర్లతో పెరుగుతూ అందరికీ సమృద్ధిగా లభిస్తూనే ఉంటుంది. కరివేపాకు చాలా మహా గొప్ప ఆకు. కరివేపాకు లేకుండా ఏ కర్రీ కూడా మనం వండలేము. కాబట్టి కరివేపాకును మనము వాడుదాము. నిల్వ చేసుకోవడానికి పొడిలాగా సుత, పచ్చడిలాగా సుత కరివేపాకుతో పలు రకాల ఉపయోగాలు చేసుకోవడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. కరివేపాకు గొప్ప మహిమ అందరికీ తెలుసు కాబట్టి కరివేపాక కరివేపాకును కాపాడుదాము. అందరము పది కాలాల పాటు ఉందాము. కరివేపాకు గొప్పతనము. ఈ వీడియో చూస్తున్న వారికి నా యొక్క వందనాలు. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. స్క్రీన్పై ఉన్న నంబర్కు ఫోన్ చేయండి, లేదంటే కామెంట్ పెట్టండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.